సంవత్సరాలుగా ఇది సౌత్ ఇండియన్ సినిమా పరిశ్రమపై కమ్ముకున్న చీకటి నీడ. భారీ కొత్త సినిమాలను గంటల్లోనే లీక్ చేయగలిగే ఒక అతిపెద్ద పైరసీ నెట్వర్క్. దాని పేరే ibomma. ఇప్పుడు ఆ నెట్వర్క్ వెనుక ఉన్న సూత్రధారి ఇమ్మడి రవిని హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. ఇమ్మడి Ravi అరెస్టుతో దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన ఒక అధునాతన బహుళకోట్ల ఆపరేషన్ వెలుగులోకి వచ్చింది. అతను కేవలం సినిమాలు పైరసీ చేయలేదు, అతను ఒక అంతర్జాతీయ పైరసీ సామ్రాజ్యాన్ని నిర్మించాడు. ibomma వెనుక ఉన్న ఈ వ్యక్తి గురించి మీరు తెలుసుకోవలసిన షాకింగ్ నిజాలు ఇక్కడ ఉన్నాయి. ఫ్యాక్ట్ వన్, ఒక టెక్ నిపుణుడు. ఇమ్మడి Ravi సాధారణ దొంగ కాదు, అతను విద్యావంతుడైన టెక్ ప్రొఫెషనల్. విశాఖపట్నం చెందిన Ravi ముంబై యూనివర్సిటీ నుండి ఎంబీఏ పూర్తి చేశాడు. ఐబొమ్మకు ముందు అతను హోస్టింగ్ మరియు వెబ్సైట్ అభివృద్ధిలో ప్రత్యేకత కలిగిన తన సొంత వెబ్ సర్వీసెస్ సంస్థ ఈఆర్ ఇన్ఫోటెక్కి సీఈఓగా ఉన్నాడు. ఫ్యాక్ట్ టూ, భారతీయ పౌరసత్వాన్ని వదులుకున్నాడు. భారతీయ చట్టాల నుండి తప్పించుకోవడానికి Ravi రెండు వేల ఇరవై రెండులో తన భారతీయ పౌరసత్వాన్ని వదులుకున్నాడు. అతను కెరిబియన్ ద్వీపదేశమైన సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ పౌరసత్వం పొందడానికి ఎనభై లక్షలు చెల్లించినట్లు సమాచారం. ఇది భారతీయ అధికార పరిధికి వెలుపల తన కార్యకలాపాలను నిర్వహించడానికి సహాయపడింది. ఫ్యాక్ట్ త్రీ, భారీ అక్రమ సంపాదన. తన ఆపరేషన్ ద్వారా Ravi నెట్వర్క్ దాదాపు ఇరవై కోట్ల అక్రమ ఆదాయాన్ని సంపాదించింది. పోలీసులు అతని బ్యాంక్ ఖాతాల నుండి మూడు నుండి మూడు పాయింట్ ఐదు కోట్లను ఫ్రీజ్ చేశారు. క్రిప్టో కరెన్సీతో సహా అంతర్జాతీయ ఆర్థిక లావాదేవీలను గుర్తించడానికి దర్యాప్తు కొనసాగుతోంది.